యాభై ఏడు మంది మైనార్టీ మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. పాల్గొన్న జిల్లా కలెక్టర్ కె హైమావతి, ఇతర ముఖ్య నేతలు, అధికారులు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మైనార్టీల అభివృద్ధి ప్రజాపాలన ప్రభుత్వం కృషి చేస్తుందని, మైనార్టీ మహిళలకు అభివృద్ధికి కుట్టు మిషన్ తో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం యాభై వేల రూపాయల లోన్ అందిస్తుందని, కుట్టు మిషన్లు మైనార్టీ మహిళలకు ఇస్తున్నారని, ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారవుతుందని, కుట్టు మిషన్లకు అవసరమైన వారి అప్లికేషన్లు అధికారులు తీసుకోవాలని, సెట్ఫిన్ శిక్షణా కేంద్రంలో శిక్షణ తీసుకోవాలన్నారు.
సోదరి మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర రవాణా కుట్టు మిషన్లు అంటే మన యొక్క స్వయం ఉపాధి, సొంత కాళ్ళపై నిలబడి స్వయం ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో తెలంగాణ సోదరి మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర రవాణా కుట్టు మిషన్లు అంటే మన యొక్క స్వయం ఉపాధి, సొంత కాళ్ళపై నిలబడి స్వయం ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో తెలంగాణ సోదరి మహిళలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర రవాణా కుట్టు మిషన్లు అంటే మన యొక్క స్వయం ఉపాధి, సొంత కాళ్ళపై నిలబడి స్వయం ఉపాధి పొందాలన్న ఉద్దేశంతో తెలంగాణ.
మాటలు చెప్పి ఒక్కరు కూడా ఇల్లు ఇయ్యలే. కానీ ప్రజాపాలన ప్రభుత్వం మీ ఆశీర్వచనంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తున్నాం. నూట డెబ్బై మూడు ఊర్లు ఉన్నాయి. ప్రతి ఊర్లో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇవాళ హుస్నాబాద్ టౌన్లో నూట డెబ్బై ఒకటి, అలా నూట అరవై ఐదు పైన ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ ఇవాళ మూడు వందల డెబ్బై రెండు ఇల్లు రేపు అందరు ముగ్గు పోసుకొని ఫోటోలు అప్లోడ్ చేయాలి. మీకు వెంటనే ఉసుక ట్రాక్టర్లో ఫ్రీ, అంటే ఉసుకకు ట్రాక్టర్ కిరాయి కట్టుకోవాలి కానీ ఉసుక ఫ్రీగా ఇచ్చే విధంగా ప్రతి ఇంటికి ఎనిమిది ట్రాక్టర్లు ఉసుకిస్తారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అంటే మనం వెనకటికి సామెత ఉంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని. ఇవాళ మీరందరూ కూడా హుస్నాబాద్ ఒక సొంత ఇంటి వారైతే ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సరేనే, మరి వాళ్ళకి ఇచ్చినావు, నాకు కూడా ఇల్లు కావాలి కదా, నాకు అర్హత ఉన్నది అనేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక హుస్నాబాద్లో మొత్తం మందికి అందరికి వచ్చినాయి, ఎవరికి ఇచ్చేది లేదని నేను అంటలే. కానీ ఒకటేసారి ఇయ్యలేం కదా. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇచ్చినాం, అన్ని ఊర్లలో ఇవ్వాలి. ఇక్కడ కూడా వీలైనంత వరకు ఇచ్చినాం. ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా దయచేసి మీరు అప్లికేషన్ పెట్టుకొని నిరాశ పడకండి. అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వది, మీ ఎమ్మెల్యేది. నేను ఇవాళ కూడా ఇక్కడ ఎవరైనా మీటింగ్ రాకుండా మీ ఇంటి పక్కన చుట్టుపక్కల అర్హత ఉండి ఇల్లు రాలేదని బాధపడేటోళ్ళకి ధైర్యం ఇవ్వండి.
మా బాధ్యతగా వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎందుకు ధైర్యంగా చెప్తున్నాం? మీరు పదేళ్ల కాళ్ళ చెప్పులు అడిగేటట్టుగా రేషన్ కార్డులకు తిరిగిరు, కోడలు వచ్చింది పేరు ఎంట్రీ కాలే, పిల్లలు పుట్టిరు పేర్లు ఎంట్రీ కాలే, కొత్త రేషన్ కార్డు రాలే, పిల్లలు వేరే పడ్డారు రేషన్ కార్డు లేదు. కానీ ఇవాళ మీ అందరికీ కొత్త రేషన్ కార్డులు వచ్చినాయా రాలేదా? సన్న బియ్యం ఇస్తున్నామా లేదా? గతంలో బియ్యం తినే పరిస్థితి లేదు, ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. వాస్తవంగా సంక్రాంతి కంటే ముందే మీకు చీరలు ఇవ్వాలి ఇందిరమ్మ, కానీ లక్షల చీరలు తయారైన ఆలస్యమైంది. ఇవాళ ఇప్పుడు కొంతమందికి ఇక్కడ చీరలు ఇస్తాం. రెండు రోజుల అక్క మహిళా సంఘం తరఫున ప్రతి ఇంటికి వచ్చి మీకు పద్దెనిమిది ఏళ్ళు పైబడితే చాలు. మహిళా సంఘాలు ఇల్లు కూడా దుష్ప్రచారం చేస్తారు, అరే మహిళా సంఘాలకి ఇస్తారట. అట్లా కాదు, హుస్నాబాద్లో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు పద్దెనిమిది ఏళ్ళు పైబడితే ఆ అవ్వకు ఇందిరమ్మ చీర వస్తుంది. దయచేసి అర్థం చేసుకుని ఎక్కడ కూడా వేరే తప్పు చెప్తే వినకండి. ఇందిరమ్మ చీరే, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇలా కోటి మూడు లక్షల రూపాయల వడ్డీ లేని రుణాలు హుస్నాబాద్లో ఉన్న మహిళలకు మూడు వేల ఐదు వందల ఇరవై మందికి ఇస్తా ఉన్నాం ఇలా. అదేవిధంగా వడ్డీ లేని రుణాలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఉపాధి పెంచుకోవాలని ఎదురుగానే మున్సిపల్ కాంప్లెక్స్ లో సెట్మెంట్ ట్రైనింగ్ సెంటర్ పెట్టించిన. దయచేసి మగ్గం నేర్తారా, బ్యూటిఫికేషన్ నేర్తారా, ఇంకా ఏం పని నేర్చుకుంటారో ఆ పని ట్రైనింగ్ తీసుకోండి. మూడు నెలల తప్పకుండా మీరు మీ ఇంట్లోనే ఆ పరిశ్రమ లాగా పెట్టుకొని ఉపాధి దొరికే విధంగా నేను మీకు సహకారం చేస్తా. ట్రైనింగ్ తీసుకోండి. ఇంట్లోనే వడ్డీ కూర్చునే కంటే ఎవరికైనా శక్తి ఉండి చేయగలిగితే ఆ సెట్వీలో ట్రైనింగ్ తీసుకొని మీరు ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగపడదు. అన్ని బాగానే ఉన్నాయి, ఆరోగ్యం బాగాలేదు, నడుము నొస్తుంది, కడుపు నొస్తుంది, తలకాయ నొస్తుంది అంటారు. కానీ నేను చెప్తే మాత్రమే నడుస్తా, ఆ ప్లాస్టిక్ ప్లేట్ తినద్దని చెప్తున్నారు. ప్లాస్టిక్ ప్లేట్ బంద్ చేయాలి నుంచి. అందుకే ఇరవై సంఘాలకు, మహిళా సంఘాలకు హుస్నాబాద్లో పదమూడు రకాల వస్తువులతో స్టీల్ ప్లేట్లు ఇచ్చినాం. మీకు అర్థం చాలా సందర్భాలు చెప్తుంటే అవి ఒక్కసారికి ఏమవుతుంది అనుకొని ఆ ప్లాస్టిక్ ప్లేట్ ఒక్కసారి వేడి అన్నం వేసుకుంటారు అని తెలిసిన డాక్టర్ని అడగండి. చక్కగా ఆ ప్లాస్టిక్ అంతా అన్నంలో పోయి ఆ అన్నం క్యాన్సర్ గా కడుపులో పోయి రోగాలు వస్తూ ఉన్నాయి. దయచేసి బంద్ చేయండి ప్లాస్టిక్ ప్లేట్లు. మీ ఇళ్ళలో అయితే స్టీల్ ప్లేట్లు తింటారు, దావతలకు పోయినప్పుడు స్టీల్ ప్లేట్ పెడితేనే తింటాం, లేకపోతే తినమని ఇండికేట్ చేయండి తప్పక. ఇలా మహిళా సంఘాలకు సంబంధించి ఇరవై మందికి ఇరవై సంఘాలకు ఆ సంఘాల సభ్యులు ఉండేటువంటి ఆ ఏరియాల అందరూ కూడా స్టీల్ వాడకం చేయమని చెప్పినాం. హుస్నాబాద్ మొత్తం ఐదు వందల నలభై హోటళ్ళు ఉంటే ఐదు వందల నలభై హోటళ్ళ ప్లాస్టిక్ గ్లాసుల వద్దని చాయ్ గ్లాసులు ఇచ్చిన స్టీలు ఫ్రీగా. ఎందుకు ఇచ్చినా ఈ హుస్నాబాద్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే దవాఖానకు సిద్దిపేట వాళ్ళ, కరీంనగర్ వాళ్ళ, హనుమకొండ వాళ్ళ అంటే ఇక్కడనే రెండు వందల యాభై పడకల ఆసుపత్రి, ఆరు ఆరు అంతస్తులతోటి అన్ని రకాల సౌకర్యాలతో కట్టుడు శురువైంది. ఏడాది ఏడాదిన్నరల హుస్నాబాద్లోనే ఆ రెండు వందల యాభై పడకల ఆసుపత్రి, పీజీ డాక్టర్లు ఎంబీబీఎస్ అయిపోయిన వాళ్ళు ఇక్కడ చదువుకోవడానికి, మనకు పరీక్షలు చేయడానికి ఉండేట్టుగా పీజీ కాలేజ్ వచ్చింది అలా. అవును, అన్ని మంచిగా ఉన్నాయి. మరి ఎప్పుడైనా డ్యామ్ ఎల్లమ్మ చెరువు కొంత ఎట్లా అంటే ఎల్లమ్మ చెరువు ఎట్లయితుందో మీరు చూసి మన బతుకమ్మ ఆడేది. ఎల్లమ్మ గుడి కావచ్చు, ఎల్లమ్మ చెరువు కావచ్చు, పోగా ఈ రోడ్డు టైట్ ఉందంటే ఈ రోడ్డును అంతా కూడా సెంట్రల్ లైటింగ్ పెట్టి ఇక్కడ నుంచి ఎల్లమ్మ చెరువు దాకా పెద్దగా చేస్తా ఉన్నాం. హుస్నాబాద్ అంటే మీరు ఎక్కడికైనా పోయి మాది హుస్నాబాద్ అంటే ఓహో అని గౌరవం పెరిగేటట్టుగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కానీ నాకు మీ ఆశీర్వచనం కావాలి, మీ మీ ఆశీర్వచనం కావాలి తప్పకుండా. నాకు హండ్రెడ్ పర్సెంట్ గా మీరు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ ఆశీర్వచనం చేయండి. మీకు ఇంకా కూడా హుస్నాబాద్ లా ఇప్పటికే ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం. కరీంనగర్ రాను పోను నాలుగు రోడ్ల ఏర్పాటు చేసుకొస్తా ఉన్నాం. ఇవాళ ఎక్కడైనా.